Pooja Hegde కూడా ఆ తిప్పలు తప్పట్లేదా? రెండేళ్లుగా అవకాశాల కోసం చూసి చూసి చివరకు ఈ భామ కూడా అదే నిర్ణయం తీసుకుంటున్నారా? వెండి తెరపై పూజా హెగ్డేను చూస్తామా? చూసే ఛాన్స్ ఉందా లేదా? ఆమె తీసుకున్న ఒక్క నిర్ణయం పూజా కెరియర్ను ఎటువైపు తీసుకెళ్లబోతోంది? అసలు పూజా తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి?
ఇండస్ట్రీస్లో ఈ రోజున్న డిమాండ్ రేపుండదు హీరోయిన్లకు. వాళ్ళ కెరీర్ మూన్నాళ్ల ముచ్చటగానే ఉంటుందనడానికి పూజా హెగ్డేనే నిదర్శనం. రెండేళ్ల కింది వరకు ఫుల్ బిజీగా ఉన్న పూజ ఇప్పుడు బాగా ఖాళీ అయిపోయారు. చేతిలో ఉన్న గుంటూరు కారం, జనగణమన లాంటి సినిమాలు చేజారడం, గాంజా శంకర్ ఆగిపోవడంతో పూజా కెరీర్ పూర్తిగా డౌన్ అయిపోయింది. తెలుగు, తమిళం, హిందీ ఇండస్ట్రీతో పనిలేదు. ఎక్కడా పూజాకు ఒక్క ఆఫర్ కూడా రావట్లేదు ఇప్పుడు. దాంతో డిజిటల్ వైపు అడుగులేస్తున్నారు ఈ బ్యూటీ. గతంలో చాలా మంది హీరోయిన్లు ఇదే చేశారు. ఇప్పుడు పూజా హెగ్డే సైతం ఓటీటీనే నమ్ముకుంటున్నారు. తమిళ దర్శకుడు అజయ్ జ్ఞానముత్తు తెరకెక్కించబోయే వెబ్ సిరీస్కు సైన్ చేశారు ఈ భామ. ప్రముఖ ఓటీటీలో పూజా హెగ్డే సిరీస్ రానుంది. ఇదిగాని సక్సెస్ అయితే పూజా కెరీర్ డిజిటల్లో వెలిగిపోవడం ఖాయం. తమన్నా, శృతి హాసన్, కాజల్ లాంటి సీనియర్ హీరోయిన్లు వస్తే సినిమాలు లేదంటే వెబ్ సిరీస్లతో హాయిగా కెరీర్ గడిపేస్తున్నారు. పూజా కూడా ఇదే దారిలో వెళ్తున్నారు. మరి ఈమెకు ఓటీటీ ఎంతవరకు సెట్ అవుతుంది?